చంద్రబాబు నాయుడు గారు గెలిచారు, గల్లా జయదేవ్ గారు గెలిచారు అని ఎవరికి వాళ్ళు అనుకుంటున్నారు. వాళ్ళు ఎందువల్ల గెలిచారు అని ప్రతి ఒక్కళ్ళ నాయకులు, పోటీ చేసిన ప్రతి ఒక్కళ్ళ నాయకులు గ్రహించాలి. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు అమరావతిలోని ప్రజలందరూ మన భవిష్యత్తు కోసం ఆలోచించారు. కానీ ఆయన తన పుత్రుని భవిష్యత్తు ఆలోచించలేదు. అది చాలా బాధగా అనిపిస్తుంది. మనందరి కోసం ఎంతో శ్రమించారు. ఆయన తన సొంత కుమారుడి గురించి ఆలోచించలేదు. అదే చాలా దారుణంగా ఉంది. ఆయన ఎంతసేపటికి పోలవరము, అమరావతి, నా ప్రజలు, నా ప్రజలు అని ఎంతో బాధగా ఆలోచించారు. కానీ నా కొడుకు, నా మనవడు, నా భార్య అని ఆలోచించలేదు. ఇవాళ పోటీలో నిలిచిన ప్రతి ఒక్క నాయకులు సరే, మన యంగ్ టైగర్ గల్లా జయదేవ్ గారు ఇంత గాలిలో కూడా గెలిచారు అంటే మీరందరూ ఎందుకు ఓడిపోయారని మీకు మీరు ప్రశ్నించుకోండి. మీరందరూ చేసిన అన్యాయం వల్ల నష్టపోయింది నారా చంద్రబాబు నాయుడు గారే. ఇవాళ తెలుగుదేశం పార్టీకి ఈ పరిస్థితికి రావటానికి కారణం కార్యకర్తలు కాదు, నాయకులు మాత్రమే. చంద్రబాబు నాయుడు గారు నా పిల్లలు బాగుండారు, నేను ఎంచుకున్న ఎమ్మెల్యేలు అందరూ మంచిగా ఉన్నారని భ్రమలో ఉండారు. ఆయన మీరందరూ మోసం చేశారు. మీరు సక్రమంగా ఉంటే, మీరందరూ సక్రమంగా ఉంటే ఇవాళ చంద్రబాబు నాయుడు గారికి, భువనేశ్వరి గారికి ఇవాళ ఈ పరిస్థితి వచ్చేదే కాదు. మా కార్యకర్తల వంతు ఎటువంటి లోపం లేదు. లోపం అంతా ఎక్కడ జరిగింది అని ఎవరికి వాళ్ళు విమర్శించుకోండి. ఈవీఎంలు మోసం లేదని నేను అనను. 10% ఈవీఎంలు మోసం ఉంది. మిగిలిన మోసం అంతా మన నాయకులే. మన నాయకులు సక్రమంగా పనిచేసి ఉంటే మనకి వాళ్ళ ఈ పరిస్థితి వచ్చేది కాదు. ఇది నా బాధతో వచ్చిన మాటలే కానీ ఎవరిని ఉద్దేశించి ద్వేషపూరితంగా అన్న మాటలు మాత్రం కాదు. నేను ఇలా మాట్లాడి ఎవరినన్నా బాధ పెట్టి ఉంటే నన్ను క్షమించండి. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.